వచ్చే నెల పదిహేను వరకు ఇందిరా మహిళాశక్తి చీరలను పంపిణీకి సిద్ధం చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశించారు. చీరల ఉత్పత్తితో చేనేత కార్మికులకి మహర్దశ పట్టనుందని తెలిపారు. సచివాలయంలో ఇందిరా మహిళాశక్తి చీరల ఉత్పత్తి, పంపిణీ పురోగతిపై సమీక్షించారు. మహిళాశక్తి చీరలు చీరల పంపిణీ కోసం నాలుగు కోట్ల ముప్పై నాలుగు లక్షల మీటర్ల వస్త్రం అవసరమవగా మూడు కోట్ల అరవై ఐదు లక్షల మీటర్లను ఉత్పత్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ముప్పై మూడు పాయింట్ మూడు ఐదు లక్షల చీరలు జిల్లా గోడౌన్లకు సరఫరా చేసినట్లు వివరించారు. మహిళాశక్తి చీరలతో చేనేత కార్మికులకు ప్రతి నెల ఇరవై రెండు వేలకు పైగా ఆదాయం లభిస్తుందని తుమ్మల చెప్పారు. చేనేత కార్మికుల రుణమాఫీ వేగవంతం చేయాలన్న మంత్రి సాధ్యమైనంత త్వరగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో డబ్బు జమ చేయాలని ఆదేశించారు. హైదరాబాద్లో తాత్కాలికంగా నడుపుతున్న Indian Institute of Handloom Technology Yadadri Bhuvanagiri జిల్లా పోచంపల్లి హ్యాండ్లూమ్ పార్కులోకి మార్చేందుకు సత్వరమే పనులు ప్రారంభించాలని తుమ్మల ఆదేశాలు జారీ చేశారు.